అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ప్రీవియస్ వీడియోలో మనం చెప్పుకున్నట్టు మన పండుగల వెనకాల, మన సాంప్రదాయం వెనకాల ఎన్నో అర్థాలు ఉంటాయి. అవి మన జీవన విధానానికి ఎంతో సాయం చేస్తాయి. అందువల్ల మన సాంప్రదాయాలని మనం ఇప్పుడున్న బిజీ లైఫ్లో వదిలేయకుండా మన నెక్స్ట్ జనరేషన్ కూడా షేర్ చేస్తూ ఉందాము. వాటి విలువలను వాళ్ళకి తెలిసేలా చేద్దాము. భోగి పండుగ, భోగి మంటలో మనం ఆవు పిడకలు వేస్తాము. చాలామందికి తెలుసు ఆవు నుంచి వచ్చే ప్రతి పదార్థం కూడా ఎంతో శ్రేష్టమైనది అని. గోమయం కానీ, గోమూత్రం కానీ, ఆవు పాలు కానీ ఏదైనా మన జీవన విధానానికి, మన ఆరోగ్యానికి ఎంతో సాయం చేస్తాయి. అలాంటి ఎంతో విలువైన గోమయంతో చేసిన భోగి పిడకలను మనం భోగి మంటలో వేసినప్పుడు ఆ ఫ్యాక్టరీ నుంచి రిలీజ్ అయిన గ్యాసెస్ అనేవి వాతావరణంలోకి రిలీజ్ అయినప్పుడు అవి వాతావరణంలో ఉండే పొల్యూషన్ని తగ్గించడానికి సహకరిస్తాయి. అందువల్ల మన పండుగలను, మన సాంప్రదాయాల్ని మనం ఫాలో అవుదాము. అలాగే మన నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఇవి ఫాలో అయ్యేలా అలవాటు చేద్దాం. Thank you.